రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ ఇవ్వడానికి ఒక టీం తయారయ్యింది. ఈ ఈ మాట చెప్పింది హీరో శ్రీకాంత్ గారు. చాలా దరిద్రంగా ఉంది, ఇలా ఎందుకు తయారయ్యారో ఒక వర్గం ఫ్యాన్స్, ఎందుకు వేరే ఇంకొక వర్గం అని చెప్పుకోవడం ఎందుకు, వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్సే లేదా వేరే యాంటీ ఫ్యాన్సే అనుకుందాం. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఒక ఇరవై మంది టీం సెట్ అవుతారు. ఇరవై మందిలో పది మంది మొబైల్స్ తీసుకెళ్ళి థియేటర్ బయట ఉంటారు. మిగతా పది మంది సినిమా చూసి బయటకు వస్తారు. రాగానే ఈ పది మంది కెమెరాలు పట్టుకొని ఆ పది మందిని మాత్రమే సినిమా ఎలా ఉంది అని అడగటం. వాళ్ళు బాగాలేదు, రాడ్డు రంబోలా, శంకర్ పనికిరాడు, రామ్ చరణ్ ఉల్ఫాగాడు. ఒకడంటాడు లంగావోని కట్టుకొని తొక్కుడు బిళ్ళ ఆడుకోవాలి, గోటి బిళ్ళ ఆడుకోవాలి శంకరు రామ్ చరణ్. దిల్ రాజు పంచర్ షాప్ పెట్టుకోవాలి లేదా గుడి ముందర చెప్పుల స్టాండ్ పెట్టుకోవాలి. సినిమా దొబ్బింది, వెయ్యి రూపాయలు బొక్క, ఇలా మాట్లాడతాడు. దీనివల్ల సినిమాకు వచ్చే నష్టమేమీ లేదు. వెయ్యి రూపాయలు బొక్క పెట్టుకుంది నిజంగా వీళ్ళే. వీళ్ళకి నచ్చకపోయినా, రామ్ చరణ్ నచ్చకపోయినా యాంటీ ఫ్యాన్స్ అయినా సిగ్గు లేకుండా పోయి చూశారు. కాబట్టి వీళ్ళకే నష్టం. టికెట్ డబ్బులు పోయినాయి, టైము వేస్ట్ అయింది, చెప్పింది చెల్లలేదు. ఎందుకు చెల్లలేదంటే నిజంగా cinema super duper deluxe hit, చాలా అంటే చాలా బాగుంది. శంకర్ కంబ్యాక్ ఇచ్చాడా అంటే ఎగిరెగిరి ఎగిరెగిరి తన్నుకుంటూ ఇచ్చాడు కంబ్యాక్. ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తి చూడవలసిన cinema. Ram Charan performance, acting అయితే ఇరగదీశాడు. బాగా డెవలప్ అయ్యాడు అని అనుకున్నాం కదా యాక్టింగ్లో, అంతకు మించి పొలిటీషియన్గా, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్, తర్వాత ఐఏఎస్, ఇలా అన్ని క్యారెక్టర్స్ ఇరగదీశాడు. సూపర్ ఉంది సినిమా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.